అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినందుకు స్టూడెంట్స్కి, అలానే పేరెంట్స్కి మరియు స్టాఫ్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ మా హైయెస్ట్ మార్క్స్ రిలీజ్ చేస్తామండి. 464 హైయెస్ట్ మార్కు, అలానే 460 ప్లస్ 27 మెంబర్స్ ఉన్నారండి జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో. అలానే 400 ప్లస్ వచ్చేసరికి 127 మెంబర్స్ ఉన్నారండి out of 314 members. 120 members out of 314 members ఉన్నారండి జూనియర్ ఎంపీసీ విభాగంలో. అలానే బైపీసీ విభాగానికి వచ్చేసరికి 432 హైయెస్ట్ మార్క్ అండి. అలానే మాకున్నటువంటి బైపీసీ స్ట్రెంత్ 95 స్టూడెంట్స్లో 400 ప్లస్ వచ్చినటువంటి స్టూడెంట్స్ 22 మంది ఉన్నారు. ఇది మా జూనియర్ ఇంటర్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్. ఇయర్ బై ఇయర్ మంచి రిజల్ట్స్ సాధిస్తూ ఉన్నాం. అలానే సీనియర్ విభాగానికి, సీనియర్ ఇంటర్మీడియట్ విభాగానికి వస్తే మాకు వచ్చినటువంటి హైయెస్ట్ మార్క్ ఎంపీసీ విభాగంలో 987 యశస్విత హైయెస్ట్ మార్క్ అండి. అలానే 980 ప్లస్ 17 మంది వచ్చారు. అలానే 950 ప్లస్ మాకు వచ్చినటువంటి హైయెస్ట్ స్ట్రెంత్ 120 మెంబర్స్ అండి అవుట్ ఆఫ్ 350. అలానే బైపీసీ విభాగానికి వచ్చేసరికి 95 స్టూడెంట్స్ ఉన్నారండి సీనియర్ విభాగంలో. మాకు వచ్చినటువంటి హైయెస్ట్ మార్కు 983. అలానే 980 ప్లస్ 5 ఉన్నారు. సో ఈ అద్భుతమైనటువంటి ఫలితాలని సాధించినందుకు స్టూడెంట్స్ని, అలానే పేరెంట్స్ని, దీనికి సహకరించినటువంటి ప్రతి ఫ్యాకల్టీని అభినందిస్తూ ఈ రిజల్ట్ రావడానికి దోహదపడినటువంటి ఆల్ అంటే డైరెక్టర్ అండ్ చైర్మన్, అలానే ఫ్యాకల్టీ మెంబర్స్, అలానే డీన్, పర్టికులర్గా నాన్ ఫ్యాకల్టీ వింగ్లో ఉన్నటువంటి చాలామంది ప్రిన్సిపాల్స్, వీళ్ళందరూ సహకారం ఉందండి. దాని ద్వారానే మేము సాధించగలుగుతున్నాం.
నేను ఆర్కా కాలేజీ డైరెక్టర్ అనిల్ కుమార్ నండి. మాకు ప్రతి సంవత్సరం కూడా ఇంటర్మీడియట్లో మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ ఇయర్ కూడా మరి జూనియర్ ఇంటర్లో 464 మార్క్స్, సీనియర్ ఇంటర్లో 987 మార్క్స్ వచ్చాయి. అదేవిధంగా బైపీసీ విభాగంలో కూడా జూనియర్ ఇంటర్లో 432, సీనియర్ ఇంటర్లో 983 మార్క్స్ వచ్చినాయి. అదేవిధంగా పాస్ పర్సంటేజ్ కూడా 98.5 వచ్చింది. ఇదే విధంగా మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా మంచి ఫలితాలు సాధిస్తామని ఈ సందర్భంగా స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా రిజల్ట్ ఇంకా డీటెయిల్డ్గా మా అకాడమిక్ డైరెక్టర్ గారు వాసు గారిని అందించవలసిందిగా కోరుతున్నాను.